Hi, hello, welcome to People Media News. Today April 8th అంటే మన భాయ్ allu arjun పుట్టినరోజు అనమాట. So first of all happy birthday stylish star and icon star Allu Arjun గారు. ఈ రోజు అంటే allu arjun గారి గురించి ఒక అంటే చాలా కాలం తర్వాత మాట్లాడుకోవాలి అనుకుంటే భాయ్ ఫస్ట్ టైం 1000 CR project Pushpa 2 తోటి 1000 CR target touch చేయడం అయితే జరిగింది. సో అదే టైంలో ఆ రోజు సంధ్యా థియేటర్ దగ్గర ఒక ఇన్సిడెంట్, చిన్న ఇన్సిడెంట్ ఏదైతే అయిందో అది అటు allu arjun బాయ్ allu arjun ఫ్యాన్స్నే కాకుండా Telugu ఆడియన్స్ని మొత్తం చిన్న కలచివేయటం అయితే జరిగింది. సో ఆ తర్వాత పుష్ప 2 బ్లాక్ బాస్టర్ హిట్ అవటం, మొత్తం ఓవరాల్ ఇండియా వైడ్గా మంచి కలెక్షన్స్, బాయ్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరగడం అనేది జరిగింది. ఆ నెక్స్ట్ విషయానికి వస్తే అప్పటి నుండి బాయ్ నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తారు, ఎట్లాంటి ప్రాజెక్ట్ సైన్ చేస్తారు అన్న క్వశ్చన్ అయితే ప్రతి ఒక్కరిలోనూ కలుగుతూనే ఉంది. సో ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆ డౌట్స్ కనికి అన్నిటిని క్లియర్ చేశారు allu arjun గారు. సో ఈ రోజు అటు మనకి ముందు నుంచి అనుకుంటానే ఉన్నాం, atlee గారు అంటే Tamil star director and young and talented director atlee గారితోటి ఒక ప్రాజెక్ట్ అయితే సైన్ అయింది. నెక్స్ట్ సినిమా ఉండబోతుందని మనకు గాసిప్స్ అయితే వచ్చినాయి. సో అవి నిజం చేస్తూ sun pictures కళానిధి మారన్ అంటే పెద్ద బ్యానర్, హైయెస్ట్ ఇండియాలో చాలా పెద్ద మంచి టాప్ 10 బ్యానర్స్ లో ఒకటని చెప్పుకోవచ్చు. మనకు తెలుసు కావ్య మారన్ సన్ రైజర్స్ ని డీల్ చేసేది కూడా వాళ్ళే. సో ఆ ప్రొడక్షన్ కంపెనీలో అటు atlee ఇటు AA22 allu arjun గారు కలిసి ఒక సినిమా చేయబోతున్నట్లు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. సో వీడియో రిలీజ్ చేయడం అనేదే కాకుండా ఆ వీడియోలో చూపించిన షార్ట్స్, ఆ విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఒక Telugu ప్రేక్షకుడికి కానీ అటు ఇండియన్ ప్రైమ్ సినిమా లవర్స్ కానీ ఒక షాకింగ్ గురి చేశాయి అనమాట. సో విషయానికి వస్తే వీళ్ళిద్దరూ కలిసి లాస్ ఏంజల్స్ వెళ్ళారనమాట. అమెరికాలో ఉన్న లాస్ ఏంజల్స్ కి వెళ్ళటం, అక్కడ అవతార్ అండ్ ఆక్వామ్యాన్ మనం చూస్తుంటాం, భారీ విఎఫ్ఎక్స్ కంపెనీలు అనమాట. అవన్నీ లోలా విఎఫ్ఎక్స్ అని చెప్పేసి మనకు షార్ట్లు చూపించడం జరిగింది. సో ఇట్లాంటి ఒక 4-5 విఎఫ్ఎక్స్ కంపెనీలకు వెళ్ళటం, అక్కడ మొత్తం విజువల్స్ అన్ని చూడటం, అక్కడ వాళ్ళు వాడే టెక్నాలజీ అండ్ వాళ్ళు వాడే స్టూడియోలు అన్ని తిరగటం, అక్కడ అటు బ్లాక్ ప్యాంథర్ మనం చూసుంటాం, అట్లాంటి విజువల్స్ అన్ని అక్కడ ఇద్దరు కలిసి చెక్ చేయటం, సో మన భాయ్ కొలతలు కూడా 3Dలో తీసుకోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే next Allu Arjun and Atlee combination లో వచ్చే సినిమా ఏదైతే ఉందో అది పక్కా 2D కాదు, 3D కాదు, 4DX లో భారీ విజువల్స్ తో వచ్చే సినిమాలా అనిపిస్తుంది. సో ఈ దెబ్బతో అటు అవతార్ రేంజ్ కి సినిమాని తీసుకెళ్తారు అన్న కాన్ఫిడెన్స్ అయితే వచ్చేసింది. సో చూద్దాం, కరెక్ట్ గా ఇచ్చాడు. ఈయన ఏ రేంజ్ లో ఆగుతాడు, ఎక్కడి వరకు వెళ్తాడు అనేది అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. Once again happy birthday Allu Arjun గారు.